నమస్తే అండి. ఈరోజు మనము బెంగళూరు సిటీ మార్కెట్ ఫ్లవర్ మార్కెట్లో అయితే ఉన్నామండి. ఈ ఫ్లవర్ మార్కెట్ వచ్చేసి చాలా పెద్ద మార్కెట్ అండి. ఇక్కడ నుంచి విదేశాలకు కూడా పూలు అయితే ఎక్స్పోర్ట్ అయితే అవుతుంటాయి. ఫ్లైట్లలో ఎక్స్పోర్ట్ అవుతాయి. అలాగే మన తెలుగు రాష్ట్రాలకి ఎక్కువగా దాదాపు ఒక 80% బెంగళూరు నుంచి మనకి ఈ రోజా పూలు కావచ్చు, ఈ వివిధ రకాల పూలు అయితే వస్తుంటాయి. తక్కువ ధరలు అయితే నడుస్తుంటాయండి. ఇక్కడ వచ్చేసి హోల్సేల్గా మొత్తం హోల్సేల్గా ఉంటాయి. రోజా పూలు, అలాగే గులాబీ పూలు, చామంతి, బంతి పూలు, వివిధ రకాల. ఇవి వచ్చేసి మన బ్యాక్ సైడ్ వచ్చేసి డెకరేషన్కి, ఏది పెళ్ళిళ్ళ డెకరేషన్ కానీ అలాంటి డెకరేషన్లకి అయితే ఇవి అయితే నడుస్తుంటాయి, తీసుకెళ్తుంటారు హోల్సేల్. అయితే ఎక్కువగా హోల్సేల్గా తీసుకెళ్లే వాళ్ళు అర్ధరాత్రి 2 గంటల నుండి ఉదయం 4-5 గంటల వరకు హోల్సేల్గా చుట్టుపక్కల ఉన్న రైతులు, అంటే బయట రోడ్డు మీద అయితే ఈ హోల్సేల్ మార్కెట్ అయితే ఎక్కువ నడుస్తుందండి. ఇప్పుడు మనం లోపల షెడ్లో అయితే ఉన్నాము, అదే కాంప్లెక్స్లో. ఇక్కడ కొద్దిగా రేట్ అయితే ఎక్కువ ఉంటుంది. మనకి రోడ్డు మీద అమ్మితే కొద్దిగా తక్కువనే ఉంటుంది. ఆ టైంలో ఎర్లీ మార్నింగ్ అయితే చాలామంది వచ్చి తీసుకెళ్తుంటారు. మీరు ఎవరైనా రావాలనుకుంటే బయట road side early morning market ఉంటుంది. 2 నుంచి 5 వరకు మార్కెట్ అయితే బాగా నడుస్తుంది. ఆ టైంలో మీరు తీసుకుంటే కొంచెం రేట్ తక్కువ ఉంటాయి. ఇక్కడ కానీ రేట్ తక్కువనే ఉన్నాయి, అంటే మన ఊర్లలో పోల్చుకుంటే ఇక్కడ రేట్ తక్కువనే. మనము కొన్ని రేట్లు ఏ విధంగా ఉన్నాయి, ఫ్లవర్ పూల రేట్లు ఏ విధంగా వస్తాయి చూద్దామండి. ఓకే, బెంగళూరులో సిటీ మార్కెట్లో అయితే ఉన్నామండి. ఈ మార్కెట్ వచ్చేసి అర్ధరాత్రి 2 గంటల నుండి తెల్లవారుజామున 10 గంటల వరకు అయితే మార్కెట్ అయితే ఇక్కడ రోడ్డు మీద అయితే ఎక్కువ జనాలు వస్తారు. ఇంకా అలాగే లోపల మార్కెట్ ఉన్నది, లోపల కానీ చూద్దాము, రేట్లు ఏ విధంగా వస్తాయో చూద్దామండి. Flower market.
ಅಣ್ಣ, ಅಲ್ಲಿ ಎಷ್ಟು ಕೆಜಿ ಆಯ್ತು ಟೋಟಲ್?
కైసానా కిలో?
ಇನ್ನೊಂದು 4 ಕೆಜಿ ಒಂದು ಕವರ್.
200.
40.
4 KG ನಿನಗೆ ಹೋಗಪ್ಪ.
250 rupees per KG.
ಅಣ್ಣ, ಇನ್ನೊಂದು 4 KG ಹಾಕ್ಬಿಡೋಣ ಒಂದ್ಕೆ.
कैसा ना kilo?
50.
50 rupees.
Special, special.
Special item. ये है ना 30 rupees per KG. Kilo कैसा बे? 60 kilo.
60.
60. Right, right. ये है ना, ये
80, 50.
50. 50.
60, red.
Red 60. అవి ఎంత అంటే 60యా? ఇవి ఎట్లనా అన్నా? హలో భయ్యా, ఓ కైసా కిలో? हाँ? नहीं मालूम. నా ఎంత అన్న కిలో?
120.
120. 120 rupees per KG. ఏనా? 100 రూపాయలు. ఏ?
ಸೊಪ್ಪು ಸರ್, 80 ರೂಪಾಯಿ ಕೆಜಿ. ಎಲೆ.
हाँ, कितना?
100 ರೂಪಾಯಿ, 80, 80.
80, 80 rupees per KG. Bengaluru city మార్కెట్లో చూడొచ్చండి, ఫ్లవర్స్ ఏ ఏ రకాలు అయితే ఉన్నాయి, మొత్తం అన్ని వెరైటీలు అయితే ఉంటాయి ఇక్కడ. ఇక్కడ నుంచి బయట దేశాలకు కానీ ఎక్స్పోర్ట్ అయితే అవుతుంటాయి. ఇవి ఎట్లా నా కిలో? 80, 80. ఇవి వెరైటీ 80. 100 అవి?
ఇవి ఎట్లానా?
600. 600.
600. ఇది మొత్తం కట్ట.
400.
400.
600.
ఇది 600. రైట్. రైట్ నా, thanks. నా ఎట్లన్నా ఇవి?
50, 50.
50 రూపాయలు కట్ట. ఎన్ని ఉంటాయి నా దీంట్లో? ఎన్ని ఉంటాయి?
20.
20, 50 రూపీస్. రైట్. ఒక వాయిస్ is మొత్తం డెకరేషన్ ఐటమ్ అనుకుంటా. ఆ? పెళ్ళిళ్ళకి అట్లా డెకరేషన్ చేస్తారు కదా. ఇవన్నీ హోల్సేల్ ధరలకైతే ఇస్తుంటారండి. మరొకటండి, మన ఛానల్ని ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మనము CKS agritech channel పేరు మీద కౌ మ్యాట్స్ అయితే మనము cow mats and dairy farm material అయితే మనము అమ్ముతున్నాం తక్కువ ధరలో. వాటి డీటెయిల్స్ కానీ నేను ఫోన్ నెంబర్ అవి పెడతాను. మీకు ఎవరికైనా కావాలంటే కాల్ చేసి తీసుకోవచ్చు. అదండి ఈ బెంగళూరు మార్కెట్ వచ్చేసి. ఈ పూల ధరలు ఇవైతే కొన్ని కొన్ని అయితే రేట్లు అడిగాం కదా. ఇక్కడ తులసి, రోజా పూల కట్టలు చాలా రకాలు అయితే ఉన్నాయండి. ఇక్కడ చూడొచ్చు, మొత్తం లోడ్లు లోడ్లు అయితే మల్లెపూలు అయితే దిగుతున్నాయి సిటీ బెంగళూరు సిటీ మార్కెట్. ఇవి ఎప్పుడు పూలు తెంపుతారో, ఎప్పుడు వస్తున్నాయో అర్థమే కాకుండా ఇప్పుడు 10:30 అవుతుంది.